Nellore జిల్లా సంగం పెన్నానదిని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సందర్శించారు. వరద ప్రవాహానికి కొట్టుకొచ్చిన బోట్లను వారు పరిశీలించారు. బోట్లు కొట్టుకొచ్చిన తీరు గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. బోట్లను బయటకు తీసే చర్యలపై చర్చించారు. ఒక బోటును స్టార్ట్ చేసి బయటకు తరలించారు. ఆనకట్టపై ఇరుక్కున్న పెద్ద బోటుతో పాటు మరో బోటును ఎలా బయటకు తీయాలి అనే తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పెన్నా నది వద్దకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమంలో R D O Pavani, D S P Venugopal, C I Vemareddy, tahsildar Somlanayak, S I Rajesh తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఐ గారు ఎస్ఐ గారు నిజం కాదంటారా? ఈ ఫ్లడ్ మీద అయితే ఇబ్బంది లే. రెండు మూడు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.